హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈవినింగ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి టైము 5, 6 అయితే అందులేండి. రాత్రి అయితే కొంచెం బోటి కూర అయితే మిగిలిందనమాట. దాన్ని ఇప్పుడు ఇంకో కూరలాగా చేస్తున్నాను అనమాట. గోంగూర ఉందనమాట, ఒక కట్ట గోంగూర. కట్ట గోంగూరలేకి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసాను. బోటి కూర, అదే పట్టుతోలు కూర కొంచెం మిగిలిందనమాట. అది మళ్ళీ అట్లే సెగన పెట్టుకొని తినకుండా ఇలా గోంగూరలో వేసుకొని తిన్నామంటే బాగుంటుంది అనేసి ఈ గోవాకు అంతా ఉడకబెడుతున్నాను. ఉడకబెట్టి దాన్ని ఎనిపేసి ఇది దాంట్లో వేసేసి వేడి చేస్తాను అనమాట. సూపర్గా ఉంటుంది కదా రాత్రికి కూర. ఈ ఇంట్లో మనము బగడీలో మునిగి తేలినట్టు ఉంటుంది అనమాట. చెమట చూడండి, దానికి ఇదే ఆరిపోతుంటుంది అనమాట. ఇంట్లో అంత వేడి, అంత షాక్ అనమాట. ఎండల కాలం అంతా అంతే. చూడండి, గోంగూర చూపిస్తాను. దీన్ని బాగా కొంచెం ఆయిల్ వేసేసి బాగా పచ్చిమిరపకాయలు దీన్ని మగ్గబెట్టాను అనమాట. ఈ గోంగూర అయితే మెత్తగా పోయింది. అలా అలా ఎనిపేసి తర్వాత నేను కొన్ని నీళ్ళు వేసేసి ఉడకబెట్టేసి ఇవి పక్కన పట్టుతోలు కూర ఉంది కదా, అదైతే వేసేద్దాంలే అనేసి. ఇంక ఇట్లే సగన పెట్టినామంటే తినడు. ఈ కూర మాకు సరిపోతుంది రాత్రికి. బట్ ఇట్లే మళ్ళీ వేసినా అంటే మా ఆయన తినడు అనమాట, రాత్రిదేనా అంటాడు. అందుకనేసి దాన్ని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టినాను. నేను పొద్దున పప్పు చేసినాను అనమాట క్యారీకి. నేను కూడా తినలేదు, పొద్దున నుంచి పప్పు తిన్నాం. మళ్ళీ పప్పు వేసినా పప్పేనా అంటాడు. ఎందుకు దీన్ని ఏదో ఒకటి చేసి పెడితే వెరైటీగా తింటాడు కదా అనేసి ఇలా గోంగూర పచ్చిమిరపకాయలు ఫస్ట్ ఆయిల్ వేసేసి బాగా ఉడకబెట్టేసిన అనమాట. ఓ ఓ గోవాకు చూడండి, బాగా మెత్తగా అయిపోయింది అనమాట. ఇలా కొద్దిసేపు ఏం చేసినాను, బాగా ఆయిల్ వేసేసి ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసేసి బాగా మగ్గబెట్టేసి దీన్ని దాంట్లో వేసేస్తాను. ఇంకా కూర రెడీ అయిపోతుంది అనమాట. బాగుంది కదా ప్లాను, గట్టిగా ఉందన్నమాట. గట్టిగా రామేసాను. ఈ చీర చాలా ఊర్లలోకి వచ్చినాయండి, అప్పుడు నేను కూడా తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా పసుపు కలర్ వచ్చిందనమాట. నేను ఆ బ్లౌజ్ అయితే కుట్టుకోలేదు. నాకు ఇలా ఈ బ్లౌజెస్ ఇలా ఆపోజిట్ బ్లౌజెస్ దండిగా ఉన్నాయన్నమాట జాకెట్లు. ఇది వేసుకున్నాను. ఈ చీర కాస్ట్ ఎంతో నేను ఒక షార్ట్ కూడా పెట్టినాను అనమాట. చాలా చీపెస్ట్ అండి, లాంగ్ వీడియోలో అయితే చెప్తున్నాను అనమాట. 100 రూపాయలే అండి. ఇది కట్ పీస్ అనమాట. కుట్టు వచ్చేసి ఇలా మధ్యలో పడింది చూడండి, నేను స్టిచ్ చేసుకున్నాను అనమాట. కుట్టు ఇలా మధ్యలో పడింది. చీర వచ్చేసి 100 రూపాయలే అనమాట. చాలా బాగుంది కదా, చాలా చీప్ కాస్ట్ అనమాట. 100 రూపాయలకి ఏమవుతుందండి, ఇలా హాఫ్ అండ్ హాఫ్ షేర్ వచ్చిందంటే మేలే కదండి. కొద్దిసేపు వీడియో ఉన్నానంటే ఇంకా మునగాల్సిందే అనమాట చెమటలో. చూడండి మెత్తగా అయిపోయింది అనమాట గోంగూర. బాగా అలా ఫస్ట్ నీళ్ళు వేయకుండా బాగా మగ్గబెట్టినాను అనమాట. నూనెలో మగ్గబెట్టేసరికి మెత్తగా అయిపోయింది.
పట్టతోలు గోంగూర అయితే బాగుంటుందండి. మా చిన్నమ్మ అయితే ఎక్కువ అనమాట ఈ కూర చేసి మా చిన్నమ్మ గిన్నె నిండా తీసి రాత్రి కూడా పెడతాను. అది ఈ పట్టతోలు కూర గుర్తు చేసినప్పుడల్లా మా చిన్నమ్మ గుర్తొస్తుంది అనమాట నాకు. దీంట్లో వేసేసిన చూడండి, ఇది ఒక కూర అనమాట రాత్రికి. ఇంకా మనం ఇది పులుపు తగిలింది కాబట్టి చెడిపోదు అనమాట 2 రోజులునే. బాగుంది కదా. మా వాడు ఇప్పుడు నిద్రపోతున్నాడు, నీళ్ళు కాగినాయి అనమాట, పోయాలి కొంచెం. కారం లేకుండా బాగా సరిపోయింది అనమాట. కొంచెం ఉప్పు వేస్తాను. కూర అయితే అయిపోయింది అనమాట. తీసేసి పెడుతున్నాను గిన్నెలో. కారం తగలాకు, మెత్తగా అయిపోయింది అనమాట గోంగూర. తిన్నాను, కాలుతుంది నానా, ఏలు పెట్టి కాలుతుంది. తాగిపోయారు చూడండి ఎంత బాగుందో గోంగూర పచ్చడి. ఇప్పుడు వచ్చేసి బోరో ప్లస్ అని డర్మికోల్. సంవత్సరం అయింది అస్సలు వాళ్ళు. అప్పుడు మా చిన్నోనికి చెమటకాయలు అస్సలు లేదనమాట. ఇప్పుడైతే భయంకరంగా లేచినాయి చెమటకాయలు నెత్తిలో. అందులో వీనికి స్వెట్ ఎక్కువ అనమాట, చెమట భలే ఎక్కువ. ఈ తలలో కూడా లేచినాయి చెమటకాయలు ఎర్రగా పాపం. ఆడికి రాత్రి బనియన్ కూడా ఇప్పేసి ఉత్త డైర్ వేసి పండు పెట్టుకుంటాను అనమాట. కానీ ఎక్కువ లేచినాయి పాపం. ఇది 1 ఇయర్ అయిందండి. నేను ఎక్స్పైరీ డేట్ అయిపోయి ఉంటుంది అనుకున్నా, కానీ ఇక్కడ 12/2025 వరకు ఇంకో సంవత్సరం వరకు కూడా ఉంది. కొత్తది అనమాట, ఒక్క రోజు కూడా వాడలేదు, ఈ రోజే వాడటం. చల్లగా ఉంటుంది, ఎర్రగా ఉన్నాయన్నమాట ఈ చెమటకాయలన్నీ పాపం. చెమట పోసి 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 పాపం ఏం చెమటకాయలు ఏమో, ఏం ఉడకబెడుతుందో అసలు. నైట్ టైం కూడా ఎక్కువ ఉడకబా. మేము బయట కూలర్ పెట్టుకొని పడుకుంటున్నాం వాడికి. వత్తాకు పాప అన్నం తినిపించపా, వద్దు మసాలా, మళ్ళీ పడుకునేటప్పుడు ఎచ్చప్ప, ఇప్పుడు చెమట పడుతుంది. హాయ్ చెప్పు వాళ్ళకు, హాయ్ హాయ్ చెప్పు రగ్గులి, హాయ్ అను. హాయ్ చెప్పు.
నచ్చిన కూర ముందున్నప్పుడు ఆలోచన చేయకూడదు అనమాట, గబగబ తినేయాలి. కూర అయితే గోంగూర అయితే అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. అన్నంలో చూడండి గోంగూర అనేది ఎక్కడ కనిపించలేదు అనమాట. అంటే కొంచెం మెదిగి మెదగకుండా అలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది అనమాట. దాంట్లో అవి పట్టుతోళ్ళ బోటి కలిపేసినాను. టేస్ట్ అయితే వావ్, అంత పుల్లగా లేదు, మరి అంత మంట లేదు, ఏం లేదు, కమ్మగా ఉంది అనమాట. బాగుంది బా,
సూపర్.
బాగుంది అనమాట కూర, అంత బాగుంది చూడండి. అన్నంలో కలుపుకుంటే మెత్తగా కలిసిపోయింది అనమాట. నేను ఆల్రెడీ ఒకసారి ముందే తినింది, కానీ మా ఆయన వస్తే నీట్గా వీడియో తీపించుకొని తిందాం అనేసి ఇంతవరకు అయినా అనమాట. తింటున్నాను, తిందురండి ఫ్రెండ్స్. తినేసి అన్నీ కడిగేసి పనుకుంటాను అనమాట. ఇంతవరకు వెయిట్ చేసిన మా ఆయన తిన్న తర్వాత మా ఆయనకు పెట్టి తర్వాత నేను తింటున్నాను. పిల్లోడు ఉండేదాన్ని ఇద్దరం ఒకేసారి అయితే తినమన్నమాట. నేను పట్టుకుంటే ఆయన తింటాడు, ఆయన పట్టుకుంటే నేను తింటాను. ఎంత బాగుందో చూడండి, మెత్త కమ్మగా ఉందన్నమాట. హోటల్లో గోంగూర చేస్తారు చూడండి, అలా ఉందన్నమాట. దీంట్లో బోటి అవి పట్టతోలు వేసినా తింటాను, వేయకపోయినా తింటాను. నాకు గోంగూర ముఖ్యం అన్నమాట. గోంగూర ఉంది కాబట్టి అయినా నాకు దాంట్లో ఏమున్నా లేకపోయినా తింటాను అనమాట కమ్మగా. ఇవి నేను దంచింది దాన ఏడన్నా చూడండి ఇలా చిన్నవి కనపడుతున్నాయి అన్నమాట, మెత్తగా కలిసిపోయినాయి. అవి కూడా కనిపించలేదు అనమాట గోంగూరలో. అది.